ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో సన్ రైజర్స్ హైదరాబాద్ మరొక అద్భుతమైన విజయం సాధించింది. ఉప్పల్ వేదికగా చెన్నై సూపర్ కింగ్స్తో జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో హైదరాబాద్ జట్టు ఘన విజయం అందుకుంది. ఈ మ్యాచ్లో ఆన్రౌండ్ ప్రదర్శనతో సీఎస్కేను ఆరెంజ్ ఆర్మీ ఓడించగా, తొలుత బౌలింగ్లో అదరగొట్టిన ఎస్ఆర్హెచ్ అనంతరం బ్యాటింగ్లో కూడా దుమ్మురేపింది. ఇక మ్యాచ్ అనంతరం ఆ జట్టు కెప్టెన్ అయిన పాట్ కమిన్స్ మాట్లాడుతూ షాకింగ్ కామెంట్స్ చేశాడు. హోమ్ గ్రౌండ్లో విజయం సాధించడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మా ఖాతాలో రెండు పాయింట్లు వచ్చి చేరాయి. ఈ రోజు పిచ్ కాస్త భిన్నంగా ఉంది. ఆట సాగుతున్న కొద్దీ పిచ్ కొంచెం నెమ్మదించింది. శివం దుబే మాత్రం స్పిన్నర్లను అటాక్ చేశాడు. అందుకే స్పిన్నర్లతో మా ఫుల్ ఓవర్ల కోటా వేయించలేదు. వికెట్ చాలా నెమ్మదిగా ఉంది కాబట్టి హాఫ్ కట్టర్తో ప్రత్యర్థి బ్యాటర్లను కట్టడి చేయాలనుకున్నాం. అయితే మా ప్రణాళికల్ని ముందుగానే ప్రత్యర్థి జట్టు కెప్టెన్ అయిన ఎంఎస్ ధోని ముందుగానే కనిపెట్టాడు. అయితే అతనికి పూర్తిగా మా మేము మ్యాచ్ ఎలా ఆడుతున్నాము, ఏ విధంగా ప్లాన్లు మరుస్తున్నామనే విషయంపై స్పష్టత వచ్చింది. కానీ అతని ఆలోచనలను ఆ జట్టు ఆటగాళ్లు కొంతవరకు గ్రహించలేకపోయారనేది నాకు అనిపించింది. మా బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. అయితే మా బౌలర్ల ఒక స్ట్రాటజీని, మేము ఏ రకంగా ముందుకు వెళ్ళాలి, ప్రత్యర్థి జట్టుని ఎలా ఓడించాలన్న విషయాన్ని కూడా ధోని కనిపెట్టడం నాకు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. అయితే కొంతమంది సీనియర్ ఆటగాళ్ళకి ధోని ప్రణాళికలు చాలా స్పష్టంగా అర్థమయ్యాయి. అతని గురించి ఎంత చెప్పినా తక్కువే. అతను మైదానంలోకి రాగానే బ్యాటింగ్కి వచ్చినప్పుడు స్టేడియం దద్దరిల్లిపోయింది. అది చూసి నాకు గూస్ బంప్స్ వచ్చాయి. ఒక రకంగా నాకు అది ఒక ఎపిక్ మూమెంట్ అని అనిపించింది. ఇక అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ మాకు మంచి ఆరంభాన్ని ఇచ్చారు. అభిషేక్ గురించి నేను ఎంత చెప్పినా కూడా తక్కువే. మార్క్రమ్ కూడా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. ఈరోజు స్టేడియం హౌస్ఫుల్ అయిపోయింది. ఎంఎస్ ధోని బ్యాటింగ్ గురించి నేను మళ్ళీ మళ్ళీ చెప్పటం కరెక్ట్ కాదేమో అంటూ నవ్వేశాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.